శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి సౌందర్యలహరిలో తొంభై ఆరో శ్లోకానికి వచ్చేసాం. తొంభై ఆరో శ్లోకం. కళత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీ నామ చరమే కుచాభ్యామాసంగః కురవకతరోరప్యసులభః. భగవత్పాదులు ఇంకా అమ్మవారి గురించి వర్ణిస్తున్నారు, తత్వం చెప్తున్నారు ఈ శ్లోకంలో కూడా. ముందంతా స్థూల రూప వర్ణన చేసి నలభై రెండో శ్లోకం నుంచి ఇప్పుడు మనకు అమ్మవారి యొక్క తత్వ స్వరూపాన్ని మనకు ఆవిష్కరిస్తున్నారు భగవత్పాదులు. మనకు గురు పరంపర ఏ విధంగా వచ్చిందో తెలుసుకొని వెళ్దాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఇప్పుడు మనకి మొట్టమొదటి సదాశివుడు అంటే దక్షిణామూర్తి రూపంగా వచ్చి భగవంతుడు మనకి చిన్ముద్రతో జ్ఞానబోధ చేశాడు ఆయన. అంటే మౌనం వ్యాఖ్యతోనే ఆయన పరబ్రహ్మ తత్వాన్ని అంతా కూడా తెలియజేశారు దక్షిణామూర్తి. ఆ దక్షిణామూర్తి వేదాలని బ్రహ్మదేవుడికి ఇచ్చి ఆయన ద్వారా తర్వాత వచ్చిన గురువు బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడి ద్వారా వేద విజ్ఞానం అంతా కూడా భూలోకంలో మనకు ప్రచారం చెందింది. తర్వాత ఆ బ్రహ్మ మానసపుత్రుడైన వాడు వశిష్ఠుడు. వశిష్ఠ మహర్షి వచ్చి ఆయన తన జ్ఞానబోధ ద్వారా మనకి రామాయణంలో శ్రీరామచంద్రమూర్తికి వశిష్ఠ గీత అని చెప్పి చెప్తారు. అంతా భగవద్గీతలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది అది. ఆయన అలాగా చెప్పారన్నమాట, జ్ఞానబోధ చేశారు. ఇంకా వశిష్ఠుడి యొక్క కుమారుడు శక్తి, కుమారుడు మరియు శిష్యుడు, ఆయన కూడా గురు పరంపరలో వాడే. ఎందుకంటే ఆయన చాలా విద్య నేర్చుకున్నారు. ఆయన యొక్క శిష్యుడు పరాశర మహర్షి, శక్తి యొక్క కుమారుడు పరాశర మహర్షి. ఆ పరాశర మహర్షి ఆయనకు కుమారుడు మరియు ఆయనకు శిష్యుడు. ఆయన ద్వారా విజ్ఞానం సంపాదించాడు ఆయన. ఆ పరాశర మహర్షి యొక్క కుమారుడు వ్యాస మహర్షి. మనకు తెలుసు వ్యాస మహర్షి గురించి మనకు అందరికీ తెలుసు. పరాశర మహర్షికి సత్యవతికి ఎలా పుట్టారో వ్యాస మహర్షి. ఆయన ఈ విధంగా మనం ఇప్పుడు భగవద్గీత చెప్పుకుంటున్నాం, ఎంత మనకు విజ్ఞానం అందిస్తున్నారు విషయం మీకు తెలుసు.
భారతాన్ని రచించారు, అష్టాదశ పురాణాలు రచించారు, ఉప పురాణాలు రచించారు, సమస్త వాంగ్మయాన్ని మనకు అందించారు వ్యాస మహర్షి. ఆ వ్యాస మహర్షి యొక్క శిష్యుడు ఆయన కొడుకు శుక మహర్షి. ఇక మనకు ఆయన భాగ భాగవతాన్ని, వ్యాస మహర్షి రచించినటువంటి భాగవతాన్ని మనకందరికీ తెలియజేసిన వాడు శుక మహర్షి. ఆ శుక మహర్షి యొక్క శిష్యుడు గౌడ భగవత్పాదుడు. ఆ గౌడ భగవత్పాదుడు యొక్క శిష్యుడు గోవింద భగవత్పాదుడు. ఈ గోవింద భగవత్పాదులే మన శంకరాచార్యుల యొక్క గురువు. ఈ భగవత్పాదులు మన మన శంకర్ భగవత్పాదులు వచ్చేసేసి మనకి ఇప్పటిదాకా సౌందర్యలహరి, శివానందలహరి అని వింటున్నాం, తెలుసుకుంటున్నాం ఆయన గురించి. ఆయన దేశికులని, పరివ్రాజకులని, పరమహంస పరివ్రాజకులని పేరు పొందారు ఆదిశంకరాచార్యులు గారు. ఈ గురు పరంపరగా వచ్చిన వాళ్ళల్లో ఈ ఆదిశంకరాచార్యులు గొప్పవారు. ఈయన మనకి కలియుగంలో ఉన్నటువంటి అవైదిక మతాలన్నింటినీ రూపుమాపి పంచాయతన పూజ ప్రవేశపెట్టి మనకి ఈ సౌందర్యలహరి, శివానందలహరి అనేటువంటి జ్ఞాన ప్రవాహాన్ని, జ్ఞాన గంగను ప్రసాదించారు భగవత్పాదులు. కాబట్టి ఈయన దేశికులుగా, పరివ్రాజకులుగా, పరమహంసగా, భగవత్పాదులుగా, అంటే భగవత్పాదులు అంటే ఆయన పాదాలు ఆశ్రయిస్తే భగవంతుని చూపిస్తాడు. ఎప్పుడు మనం సౌందర్య చదువుతున్నాం, శివానందలు చదువుతున్నాం, భగవంతుని చూపిస్తున్నాడు ఆయన. కాబట్టి భగవత్పాదులయ్యారు. ఈ విధంగా ఈరోజు మనం గురు పరంపర గురించి తెలు తెలుసుకున్నాం. అంటే ఆదిశంకరాచార్య యొక్క గురు పరంపర ఎలా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. అలాగే అస్మదాచార్య పర్యంతం అంటే మనప్పుడుండే మన గురువుల దాకా అందరికీ మనం నమస్కరించాలి. ఆ దక్షిణామూర్తితో మొదలుపెట్టి ఇప్పటిదాకా మనకున్న గురువుల దాకా అందరికీ మనం నమస్కరించాలి. అది మన సంస్కృతి. ఆ విషయమే ఆ శ్లోకం చెప్తుంది. ఇక మనం శ్లోకంలోకి అడుగు పెడుతున్నాం. తొంభై ఆరో శ్లోకం. ఈ శ్లోకంలో సామాన్యంగా మానవ లోకంలో మానవులు మాట్లాడుకునే మాటల్ని ఈయన చక్కగా అమ్మవారికి అనుసరించి వివరించారు దీంట్లో. అది గొప్ప విషయం. అంటే సాధారణమైన భాష ఎలాగైపోయిందంటే దాన్ని మళ్ళీ ప్రత్యేకంగా చేసి చెప్తున్నారు దీంట్లో భగవత్పాదులు. ఎలా చెప్తున్నారు చూద్దాం. అమ్మవారిని సతీ, మూడవ పాదంలో మధ్యలో ఉంది పదం సతీ. సతీ అంటే అమ్మవారు ఎలాంటిది? స దక్షుని కుమార్తెగా వచ్చింది. సతిగా వచ్చి ఆ దాక్షాయణి అయి ఆయన ఆ అమ్మ శివునికి భార్య అయి ఆమె మళ్ళీ తన యోగ మార్గం ద్వారా మళ్ళీ దక్షయజ్ఞాన్ని నిరాకరించబడితే ఈ నిరీశ్వర యాగం దక్షుడు చేస్తే అక్కడి నుంచి ఆమె యోగ మార్గం ద్వారా తనువు చాలించింది. అటువంటి సతి ఆమె ఎటువంటిది? పతివ్రత శిరోమణి. అందుకనే సతి. మనకి లలితా సహస్రంలో కూడా ఈ పదం వస్తుంది, సతి అనేది.
ఆ సతి పతి సంప్రదాయేశ్వరి, ఈమె సాంప్రదాయాలు తెలిసింది, పతివ్రత శిరోమణి కాబట్టి సతి. ఓ సతి, ఓ అమ్మా, కళత్రం వైధాత్రం, వైధాత్రం విధి, విధిరాతను రాసేవాడు ఆ బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుని యొక్క కళత్రం భార్య. ఆ బ్రహ్మదేవుని యొక్క భార్య ఎవరు? సరస్వతి మాత. ఈ సరస్వతి మాతను మనం భూలోకంలో ఎలా అంటే మామూలుగా సరస్వతి కటాక్షం లభిస్తే కానీ కవిత్వం కానీ పాండిత్యం కానీ మన జ్ఞానం కానీ రాదు. అలా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే భూలోకంలో ఏం వాడుతుంటారంటే, వాడికేమయ్యా సరస్వతి సరస్వతి వల్లభుడు, సరస్వతి ప్రియుడు అని మనం మాట్లాడుతుంటాం. సహజంగా మాటలు మాట్లాడేటప్పుడు ఆ సరస్వతి కటాక్షం పొందిన వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు ఏం చెప్తాం? సరస్వతి వల్లభుడయ్యా, సరస్వతి ప్రియుడయ్యా అని చెప్పేస్తుంటారు. ఈ సాధారణమైన భాషను ఈ ఈ ఆదిశంకరాచార్యులు గారు ఇక్కడ ఒక్క ఒక్క చలోక్తిగా చెప్తున్నారు. ఏమని? కతి కతి నకవయ న భజంతే. కతి కతి ఎందరో ఎందరెందరో కవయ కవులు, ఎందరెందరో కవులు ఆ యొక్క సరస్వతి కటాక్షం పొంది న భజంతే, ఎంతమంది సేవించబడలేదు ఆ అమ్మవారి ద్వారా, ఆ అమ్మవారిని సేవించి తరించలేదు. ఎందరెందరో కవులంతా వాళ్ళు ఆ యొక్క సరస్వతి కటాక్షాన్ని పొందారు వాళ్ళు. కానీ వాళ్ళ పేర్లు భూమి మీద ఏమైపోయినాయి? సరస్వతి వల్లభుడని, సరస్వతి ప్రియుడని ఎక్కువగా ప్రాచుర్యంలో ఉండింది. తర్వాత తర్వాత అర్థం చేసుకొని సరస్వతి పుత్రుడనే మాట మనకు ప్రాచుర్యంలో వచ్చింది. కానీ ముందు ఉన్నాయి మాత్రం సరస్వతి వల్లభుడని, సరస్వతి ప్రియుడనే పదాలు ఎక్కువ ఉన్నాయి. అది దృష్టిలో పెట్టుకొని ఆదిశంకరాచార్యులు చెప్తున్నారు, చలోక్తిగా చెప్తున్నారు. అమ్మ, ఆ సరస్వతి మాత ఎంత గొప్పది, ఆ యొక్క బ్రహ్మదేవుడి యొక్క ఇల్లాలు ఆమె. ఆమె పాతివ్రత్యంలో గొప్పది. కానీ ఆమె భూలోకంలోకి వచ్చేసరికి అందరి నోట్లో పడి ఏమైపోయింది? ఆ సరస్వతి వల్లభుడని, సరస్వతి ప్రియుడని ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగిపోయింది అలా పేర్లు పెట్టుకోవడం వల్ల. ఇంకా పిల్లల మర్రి వీరభద్రుడని అయితే వాణి నా రాణి అన్నాడు ఆయన. అలా చెప్పడం వల్ల ఏమైపోయింది? ఆమె యొక్క పాతివ్రత్యానికి పదాల ప్రకారం ఆ అపవిత్రత వచ్చింది. కానీ నిజానికి అక్కడ ఉండే అర్థం ఏంది? ఆ సరస్వతి కటాక్షం వాళ్ళకు లభించింది. లభించడం వల్ల వాళ్ళ కవిత్వం వచ్చింది. అందుకని ఇప్పుడు ఇప్పుడంతా ఏం చెప్తున్నారు? ఇప్పుడు ఉండే కవులంతా మేము సరస్వతి పుత్రులం అని చెప్పుకుంటున్నారు. ఆ పదాలు తీసేశారు. కానీ ఏం చెప్తున్నాడు? అట్లా ఎందరెందరో కవులంతా కూడా ఈ పేరు పొందారమ్మా. దీనివల్ల సరస్వతి మాత మా పదానికి పేరుకు నిజానికి పాతివ్రత్యం చెడలేదు, కానీ పేరు పెట్టుకోవడం వల్ల ఆమె పాతివ్రత్యానికి కళంకం వచ్చేసింది. ఎవరికి? సాక్షాత్తు బ్రహ్మదేవుని భార్య అయిన ఆ సరస్వతి మాతకి. శ్రియో దేవ్యా కోవా, న భవతి పతి కైరపి ధనైః. కైరపి ధనైః కొద్ది ధనవంతుడైన, భూలోకంలో కొద్ది కొద్ది ధనవంతుడైనా సరే వాడేమైపోతున్నాడు? పతి పతి అవుతున్నాడు. ఎవరికి? శ్రీయో దేవ్యా, అందరికీ సంపదలు ప్రసాదించేటువంటి ఆ లక్ష్మీదేవి పతి అయిపోతున్నాడు వాడు. ఎలా? అందరూ ఏమంటారు? వాడికేమయ్యా లక్ష్మీపతి అని ఉపయోగించేస్తారు. లక్ష్మీపతి అని పేరు కూడా పెట్టేసుకుంటాం. మనకు మానవ సహజంగా ఉండే ఇదితో అలా చెప్పేస్తాం. అలా కొంతమంది పేర్లు లక్ష్మీపతి అనే పేర్లు కూడా పెట్టేసుకుంటున్నారు. ఆ పేరు పెట్టడం వల్ల ఏమైపోతుంది? అమ్మవారికి కళంకం వస్తుంది ఆ లక్ష్మీదేవికి. శ్రీయో దేవ్యా కోవా, కోవా ఎవడైనా ఏ పురుషుడైనా సరే వాడు కైరపి ధనైహి కొద్ది ధనవంతుడైనా సరే వాడు ఏమవుతున్నాడు? నా భవతి, వాడు సేవిస్తున్నాడు అమ్మవారిని, కానీ సేవించి ఏమైపోతున్నాడు? పతి, అమ్మవారికి భర్త అయిపోతున్నాడు. ఎవరికి? సాక్షాత్ లక్ష్మీదేవికి. అంటే లక్ష్మీదేవికి భర్త అనే విషయం మనం భూలోకంలో వాడుతున్నాం. వాడికేమయ్యా లక్ష్మీపతి అయ్యా, హాయిగా ఉన్నాడు వాడు అని ధనవంతుని చూసి మనం అంతా మాట్లాడుతూ ఉంటాం. నిజానికి ఆ ధన ఆమె యొక్క కృప దయతో ఆ కటాక్షంతో వాడికి ఆ ధనం లభించింది. ఏమని చెప్పాలి? లక్ష్మీపుత్రుడని చెప్పాలి కదా, లక్ష్మీ కటాక్షం పొందిన వాడని చెప్పాలి. అది పోయేసి మనం ఏం చేస్తాం? లక్ష్మీపతి అని చెప్పేస్తాం భూలోకంలో. ఆ విషయం చెప్తున్నాడు ఆది శంకరాచార్య. అమ్మ ఈ విధంగా ప్రజలంతా ఇట్లా మాట్లాడడం వల్ల ఏమైపోయింది? పాపం ఆ లక్ష్మీదేవి యొక్క పదానికి ఆ పతి అనే పదం చేరడం వల్ల ఆమె విష్ణుమూర్తి భార్య అయినా కూడా ఆమెకు కళంకం వచ్చేసింది పాతివ్రత్యానికి. కానీ నీవో మహాదేవం హిత్వా, అమ్మా నువ్వెటువంటి దానివి? మహాదేవం, మహాదేవుడు అంటే దేవతలందరికీ దేవుడు, ఆయన అందరినీ శాసించేవాడు. ఆ మహాదేవుణ్ణి హిత్వా విడిచిపెట్టి తవ సతి సతీ నామ చరమే, సతీనాం చరమే అచరమే, నువ్వు ఎటువంటి దానివి? అందరి స్త్రీలందరిలో కూడా పతివ్రత శిరోమణివి నువ్వు, అటువంటి తల్లివి నువ్వు. కాబట్టి నువ్వేం చేస్తావు? ఆ మహాదేవుణ్ణి ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టవు. పార్వతీపతి అని కానీ లలితాపతి అనే పదాలు మాత్రం ఎక్కడా లేవు భూలోకంలో. పదాల ప్రకారంగా కూడా పాతివ్రత్యానికి భంగం కలగడం లేదు నీకు మాత్రం. పాపం ఆ లక్ష్మీదేవికి సరస్వతీదేవికి మాత్రం అటువంటి పరిస్థితి వచ్చేసింది. కాబట్టి తల్లి కుచాభ్యామాసంగా, అమ్మ నీ రొమ్ముల చేత కౌగిలించుకోవడం లేదు. దేన్ని? కురవకతరోరపి, ఆఖరి కురవకతరం అంటే తరు అంటే చెట్టు. ఏ చెట్టు? కురవకతరం అంటే ఎర్ర గోరింట చెట్టు. ఎర్ర గోరింట చెట్టును దానికి ఉండే గొప్పతనం ఏంటంటే ఎవరైతే వాళ్ళ యొక్క పెరట్లో పెంచుకుంటూ ఉంటారో ఆ పెంచుకున్న వాళ్ళు భార్య భర్త పోయి దాన్ని కౌగిలించుకోవాలి. కౌగిలించుకుంటే అది పెరుగుతుందన్నమాట ఆ గోరింట చెట్టు. మనకు ఈయనకి ఎంత ప్రకృతి శాస్త్రం, వృక్షశాస్త్రం తెలిసిన విషయం నీకు సాక్ష్యం. ఆది శంకరాచార్యులకై వృక్షశాస్త్రం ఎంత బాగా తెలుసో చూడండి. ఏం చెప్తున్నాడు? ఆ గోరింట చెట్టు పెరగాలంటే భార్యాభర్తపై కౌగిలించుకోవాలి, కానీ నీవు అది కూడా చేయవట. పాతివ్రత్యంలో గొప్పతనం కాబట్టి నువ్వు ఆ చెట్టును కూడా కౌగిలించుకోవమ్మా. యజమానిగా ఉండేవాళ్ళు ఆ పని చేయాలి, పోయి కౌగిలించుకోవాలి. కానీ నువ్వు మాత్రం నీ నీ పెరట్లో ఉండే ఎర్ర గోరింట చెట్టుకు కూడా ఆ సులభ అది మాత్రం సాధ్యం కాదు. ఆ చెట్టును కూడా పొరపాటును కూడా పోయి కౌగిలించుకో. అయ్యో నా చెట్టు ఎండిపోతోంది, వాడిపోతోంది, దీన్ని కౌగిలించుకుంటే పెరుగుతుందని చెప్పి నువ్వు పొరపాటును కూడా ఆ పని చేయవు. అటువంటి తల్లి నువ్వు. కాబట్టి నువ్వు పాతివ్రత్యంలో ఎంత మేటి అయిన దానివంటే కనీసం నీ పెరట్లో ఉన్న ఆ గోరింట చెట్టును కూడా కౌగిలించుకోవమ్మా, అది కూడా ఆ మహాదేవుణ్ణి వదిలిపెట్టి అస్సలు ఉండవమ్మా అని చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు ఈ విధంగా అంటే అమ్మవారి యొక్క పాతివ్రత్య మహత్యం చెప్తున్నాడు. ప్రకృతిలో ఉండే చెట్ల యొక్క వృక్షశాస్త్రం తెలిసిన వాడు కాబట్టి దాని గురించి చెప్తున్నాడు. ఇంకా మనం లోతుగా ఆలోచిస్తే చాలా విషయాలు దీంట్లో చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? సరస్వతీదేవికి పేర్లు మనం భూలోకంలో పెట్టినంత మాత్రాన పాతివ్రత్యం పోతుందా? అది సాధ్యమా? అదే అసాధ్యం. ఎందువల్ల? ఆమె ఆ బ్రహ్మదేవుని యొక్క నాలుక మీద కూర్చో ఉంటుంది. నాలుక మీద కూర్చొని ఏం చేస్తుంటుంది? ఆయనకి జ్ఞానం ఇచ్చి సృష్టి చేయడానికి కోసం జ్ఞానం ఇస్తుంటుంది ఆమె. ఆమె సహజంగానే పతివ్రత, ఆమెను మార్చడానికి ఏం లేదు. భూలోకంలో మానవుల పేర్లు పెట్టుకోవచ్చేమో కానీ ఆమె పాతివ్రత్యానికి వచ్చే కళంకం ఏం లేదు. అలాగే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఎన్ని అవతారాలు ఎత్తే అన్ని అవతారాల్లో ఆయనకు భార్యగా వచ్చింది ఆమె. ఆయన వదిలిపెట్టే ఉండదు. అనపాయని, నిత్యాన్నపాయని, ఆయన వదిలిపెట్టినే ఉండదు ఉండదు ఆమె. అటువంటి ఆ తల్లి ఆమె రాముడికి భార్యగా సీతగా వస్తే ఆ రాముడి కోసంగా రావణాసురుడికి గృహంలో కూర్చొని పరితపించిపోయింది ఆమె. ఆమె ఎంత పాతివ్రత్యం కలది! కనీసం రావణాసురుడు వస్తే గడ్డి పరకతో మాట్లాడింది పెట్టుకొని, వాడి మొహం కూడా చూడకుండా. అంత పాతివ్రత్యం కలది సీతాదేవి. మరి ఆ సీత, రుక్మిణి ఆ విధంగా ఏ ఏ అవతారం వాళ్ళు ఎత్తితే విష్ణుమూర్తి ఆ అవతారంలో ఆమె వచ్చింది. వచ్చి తన పాతివ్రత్యాన్ని నిరూపించుకుంది ఆమె. ఆఖరికి అగ్నిప్రవేశం కూడా చేసింది కదా రామాయణంలో మనం చూస్తే. నిజానికి లోక కళ్యాణం కోసం రాముడు అడిగాడే కానీ ఆమె చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. కానీ అది ధర్మం కాబట్టి చూపించ, ధర్మానికి ప్రతీకగా ఉన్నాడు కాబట్టి అందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పి చేసి చూపించాడు ఆయన రాముడు, అంతే. కాబట్టి ఆ విధంగా అంత పాతివ్రత్యం కలది ఆ లక్ష్మీదేవి. కానీ లక్ష్మీపతి అనే పదం మనం ఉపయోగించేస్తుంటాం. అంటే మన మాటలతో మనం ఏం చేస్తున్నాం? దేవతల్ని, దేవతలకు మనం పాతివ్రత్యాన్ని కళంకం తెస్తున్నాం. మన యొక్క ఆర్భాటానికి పోయి మన ఆనంద పారవస్యంలో ఏం వాడుతున్నామో కూడా తెలియడం లేదు, వాడేస్తున్నాం పదాలు. కానీ ఆ పార్వతీదేవి అమ్మవారు అలాగా లలితాపరాభట్టానికి కానీ ఆ లలితాపరాభట్ట నుంచి లేచొచ్చిన కిరణాలే ఈ యొక్క సరస్వతి, లక్ష్మి, పార్వతి కానీ త్రిమూర్తుల భార్యలైనా అక్కడి నుంచి వచ్చారు. కానీ వాళ్ళకు కూడా కళంకం లేదట. ఎందువల్ల లేదు ఆ పార్వతీదేవికి? అమ్మ నువ్వు ఎప్పుడు శివుణ్ణి అర్ధనారీతత్వంతో ఉంది ఆమె. శివ శివుళ్ళో శరీరం సగభాగంగా ఉంది. సగభాగంగా ఉన్నా కూడా ఆమె పోయి ఆ గోరింట చెట్టును కౌగిలించుకోవడం లేదు. అంటే అంత పాతివ్రత్యం కలది అని చూపించడానికి కోసంగా చెప్తున్నారు. అంతేకాకుండా అసలైన అర్థం ఏంటంటే మనకు మొదటి శ్లోకం చెప్పాడు, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి. అమ్మా స్పందించడం కూడా స్పందించలేరమ్మా. ఆ శివశక్తైక్య రూపిణి లలితాశాస్త్రం చెప్పినట్టుగా వాళ్ళిద్దరు కలిసే ఉంటారు, కలిసే ఉండి సృష్టి కార్యం చేస్తున్నారు. అటువంటి వాళ్ళిద్దరిని ఎప్పుడు విడిపోరు వాళ్ళు. ఆ విషయం చెప్పడానికి కోసంగా ఇంత మర్మగర్భంగా ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు ఆది శంకరాచార్యులు. అంతే తప్ప ఇక్కడ ఉన్న దాంట్లో సరస్వతీదేవిని తక్కువ చేసి చూపించడం కానీ లక్ష్మీదేవిని తక్కువ చేసి చూపించడం కానీ ఉద్దేశం కాదు. ఆయన ఉద్దేశం అంతా ఏంది? విశ్వానికి అతీతమైన శక్తి, లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక, అటువంటి రూపం ఆమెది. ఆ రూపం ఎలాంటిది? ఆ శివునిలో ఉన్న శక్తిగా కూర్చొని విశ్వాన్నంతా ప్రకృతి స్వరూపిణి పరిపాలన చేస్తోంది. ఆమెకు పాతివ్రత్యానికి భంగం కలగడానికి అవకాశమే లేదు. మాట వరుసకు కూడా అని మాట వరుసకు కూడా మామూలుగా పాతివ్రత్యంలో గొప్ప కాదు, కనీసం భూలోకంలో వాడుకునే మాట కూడా ఉపయోగించడానికి లేనంత గొప్ప స్థితిలో ఉంది పాతివ్రత్యం అని చెప్పడానికి మనకి ఈ శ్లోకం ద్వారా అందిస్తున్నారు పరం పరమహంస పరివ్రాజకులైనటువంటి ఆ భగవత్పాదులు గారు. ఈ విధంగా మనం ఈరోజు సౌందర్యలహరిలో తొంభై ఆరో శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకుందాం.